సిరివెన్నెల సీతారామ శాస్త్రి ప్రత్యేకంగా పరిచయం అవసరం లేని పేరు. తెలుగు సినిమా ఉన్నంత వరకు, తెలుగువాడు ఉన్నంత వరకు, తెలుగు భాష ఉన్నంత వరకు ఈయన పాటలు బతికే ఉంటాయి. కేవలం సినిమా పాటలు మాత్రమే కాదు, ఎన్నో అద్భుతమైన పదకవితలు రాసిన అభినవ కవితా పితామహుడు సిరివెన్నెల సీతారామ శాస్త్రి. ఆయన కలం నుంచి జాలువారని జోనర్ లేదు. ప్రేమ, పెళ్లి, విషాదం, దేశభక్తి, కోపం, ఇలా ఏ సందర్భం ఇచ్చినా కూడా అలవోకగా పాటలు రాసిన అద్భుతమైన కవి ఈయన. అలాంటి గేయ రచయిత లేడు, మళ్లీ పుట్టడు. ఎన్నో మరుపురాని పాటలకు ప్రాణం పోసిన సిరివెన్నెల గారికి తన ప్రాణం పోతుందనే విషయం ముందుగానే తెలుసా? సోషల్ మీడియాలో ప్రస్తుతం దీని గురించి చర్చ బాగా జరుగుతుంది. ఉన్నట్టుండి సిరివెన్నెల సీతారామ శాస్త్రి మరణం గురించి ఇప్పుడు ఎందుకు అనుకోవచ్చు. నా ఉచ్ఛ్వాసం కవనం అనే ఓ కార్యక్రమం సిరివెన్నెల మరణించిన సంవత్సరం నుంచి జరుగుతూనే ఉంది. దాదాపు 52 వారాల పాటు ఈ కార్యక్రమం నడిచింది. ఇండస్ట్రీలో సిరివెన్నెలతో పనిచేసిన ఎంతో మంది దర్శక నిర్మాతలు, నటులు ఈ కార్యక్రమానికి అతిథులుగా వచ్చి వాళ్లకు ఆయనతో ఉన్న పరిచయం గురించి పంచుకున్నారు. ఎంతో మంది ఎన్నో గొప్ప విషయాలు సిరివెన్నెల సీతారామ శాస్త్రి గురించి ఈ ఇంటర్వ్యూలో చెప్పారు. ఈ కార్యక్రమం ముగింపు ఎపిసోడ్కు ప్రముఖ దర్శకుడు, సిరివెన్నెలకు అల్లుడు అయిన త్రివిక్రమ్ శ్రీనివాస్ వచ్చాడు. దర్శకుడు కాకముందు నుంచే సిరివెన్నెలతో ఆయనకు మంచి పరిచయం ఉంది. రచయితగా ఉన్నప్పుడే ఎన్నో సినిమాలకు కలిసి పనిచేశాడు త్రివిక్రమ్. అంతేకాదు, ఆయనతో అత్యంత సన్నిహితంగా ఉన్న తెలుగు సినిమా ప్రముఖులలో త్రివిక్రమ్ ముందు వరుసలో ఉంటాడు. తన కుటుంబంలో కూడా పంచుకోలేని ఎన్నో విషయాలను మాటల మాంత్రికుడితో పంచుకున్నాడు ఆ పాటల మాంత్రికుడు. అందుకే ఈ కార్యక్రమానికి ముగింపు త్రివిక్రమ్ శ్రీనివాస్తోనే ఇవ్వాలి అనుకున్నారు నిర్వాహకులు. నా ఉచ్ఛ్వాసం కవనం కార్యక్రమం ఇంత దిగ్విజయంగా జరగడానికి కర్త, కర్మ, క్రియ అన్ని త్రివిక్రమ్. ఆ ప్రోగ్రాం డిజైన్ చేసింది కూడా ఆయనే. సిరివెన్నెల గురించి ఈ జనరేషన్ ఆడియన్స్ కు తెలియాలి అని ఇది చేశాడు త్రివిక్రమ్ శ్రీనివాస్. ఇక చివరి ఎపిసోడ్ కు వచ్చిన ఆయన ఆ మహాకవి గురించి ఎన్నో అద్భుతమైన విషయాలు పంచుకున్నాడు. అన్నింటికీ మించి ఆయన చనిపోయే ముందు రోజు ఏం జరిగిందో కూడా చెప్పాడు మాటల మాంత్రికుడు. నవంబర్ 30, 2021న లంగ్ క్యాన్సర్ తో చనిపోయారు సిరివెన్నెల. ఆయన ఆపరేషన్ కు కొన్ని గంటల ముందు ప్రత్యేకంగా తనను పిలిపించుకుని మాట్లాడాడు అని గుర్తు చేసుకున్నాడు త్రివిక్రమ్. ఆపరేషన్ కు వెళ్లే ముందు కూడా తనకు ఇంకా బయటికి రావాలని లేదు సీను, వస్తానని నమ్మకం కూడా లేదు అని చెప్పినట్లు గుర్తు చేసుకున్నాడు. ఆ మాటలు విన్నప్పుడు మరణాన్ని కూడా ఆయన చాలా ధైర్యంగా ఆహ్వానించాడు అనే విషయం తనకు అర్థమైంది అని ఎమోషనల్ అయ్యాడు త్రివిక్రమ్. చాలా మంది చావు అంటే తమకు భయం లేదు అని చెప్తారు, కానీ అది నిజంగా తమ కళ్ల ముందు కనిపించినప్పుడు వణికిపోతారు. కానీ సిరివెన్నెల మాత్రం తన చావును ఆహ్వానించాడు అని చెప్పాడాయన. ఆయన జీవితాన్ని చాలా సంపూర్ణంగా జీవించాడని, ఆయన మన మధ్య లేడు అనే బాధ తప్ప వెళ్లిపోయాడనే బాధ తనకు లేదు అని చెప్పాడు త్రివిక్రమ్. నవంబర్ 24, 2021న హాస్పిటల్లో అడ్మిట్ అయిన సిరివెన్నెల వారం రోజుల తర్వాత పరిస్థితి విషమించి కన్నుమూశారు. ప్రస్తుతం సిరివెన్నెల గురించి త్రివిక్రమ్ మాట్లాడిన ఈ మాటలు సోషల్ మీడియాలో బాగా వైరల్ అవుతున్నాయి.